ఈరోజు రెసిపీ గరిజలు. కొంతమంది గజ్జకాయలని కూడా అంటారు. ఇవి ఏ విధంగా రెడీ చేయాలనేది చూపించబోతున్నాను. నేనైతే ముందుగా ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసుకోవాలి. మరి కొంచెం బరుకుగా ఉండే విధంగా మనము కొబ్బరి పొడి రెడీ చేసి పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయిన పిండి ఇదేంటంటే, ఇది నువ్వులు వేయించి పొడి చేసిన నువ్వుల పిండి వేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా పల్లీలు వేయించి పొట్టు తీసి గ్రైండ్ చేసుకున్న పల్లీ పౌడర్ అండి ఇది. ఇప్పుడు ఈ మూడింటికి సరిపడా చక్కెర కూడా నేను గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మొత్తము చక్కెర, పల్లి, నువ్వులు, కొబ్బరి ఈ విధంగా అయితే మనం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ మైదాపిండి తీసుకున్నాను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక అర చెంచాడు పూరి కోసము ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం నూనె కూడా వేసుకోవాలి. వేసుకొని పిండిని కలుపుకోవాలి ఉండలు లేకుండా. రవ్వ వేసాం కదా, రవ్వ, ఉప్పు, మైదా పిండిని ఈ విధంగా అయితే కలుపుకోవాలి ఉండలు లేకుండా. కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మనము చపాతీ పిండికి ఏ విధంగా అయితే పిండిని తడుపుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా పిండి లూజ్గా కాకుండా మంచిగా సాఫ్ట్గా అయితే మనము పూరి అయితే గర్జల కోసం పూరి అయితే మనం రెడీ చేసుకోవాలి. పిండి అన్నది ఈ విధంగా చేసుకొని కొంచెం నూనె రాసి ఒక 10 నిమిషాల పాటు పిండి అన్నది నానబెట్టుకోవాలి. అప్పుడే గర్జలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా మళ్ళీ తడిపిన పిండిని ఇలా సాఫ్ట్గా మనము చేసుకోవాలి. చేసుకుంటేనే పూరి అన్నది చాలా తొందరగా రెడీ అవుతుంది. కొంచెం కొంచెం తీసుకొని మరీ పెద్దగా కాకుండా పూరి కోసం చిన్నగా చేసుకోవాలి. గర్జలకి కొంచెం పొడి పిండి వేసుకొని పూరి సైజు చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆ విధంగా అయితే మనము గర్జల కోసము పూరి అయితే రెడీ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా పల్చగా ఉండాలి. ఎంత పల్చగా ఉంటే గర్జలు అంత టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతూ. ఎందుకంటే ఇందులో కొబ్బరి పొడి ఇవన్నీ వేస్తున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు గర్జల చెక్క తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరి ఉంది కదా, గర్జల చెక్క మీద ఆ విధంగా పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కొబ్బరి, నువ్వులు, పల్లీల పొడి ఉంది కదా, అది ఇందులో వేసుకొని గర్జల చెక్కను గట్టిగా ప్రెస్ చేయండి. ఎందుకంటే గర్జలు పగిలిపోయే అవకాశం ఉంటుంది, నూనె అంతా మనకు ఖరాబ్ అయిపోతుంది. ఆ ఎక్స్ట్రా పిండి ఉన్నది కదా, అది తీసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత చూడండి, మనకు గరిజ అన్నది ఆ విధంగా కరెక్ట్ షేప్లో వస్తుంది. ఆ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క గరిజ మనము ఆయిల్లో వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకండి, ఒక 3-4 వేసుకొని కాల్చుకోండి. ఎందుకంటే ఇది రెండో వైపు కూడా తిప్పుకోవాలి. మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకొని గర్జలు కాల్చుకోండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఈ కలర్ వస్తే మనకు సరిపోతుంది. మరీ బాగా నల్లగా ఉంటే చూడ్డానికి అందంగా కనపడవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు thank you for watching.